Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Arjun Son of Vyjayanthi movie ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చూసేద్దాం. Kalyan Ram, శ్రీకాంత్ అండ్ Vijayashanti గారు యాక్ట్ చేసిన మూవీ ఇది. ప్లాట్ వచ్చేసి చాలా అవుట్డేటెడ్ ప్లాట్ అండి. Routine mother and son sentiment story line. ఈ మూవీ వచ్చేసి వైజాగ్లో జరుగుతుంటుంది. అమ్మ ఐపీఎస్ అండ్ నాన్న నేవీలో ఆఫీసర్. కొడుక్కి అమ్మ అంటే చాలా ఇష్టం. సో అమ్మల ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటాడు. బట్ వాళ్ళ నాన్న ఒక గ్యాంగ్కి ఎగేనిస్ట్గా వెళ్ళడం వల్ల చనిపోతాడు. ఆ తర్వాత Kalyan Ram వాళ్ళకి ఎగేనిస్ట్గా వెళ్ళి గ్యాంగ్స్టర్లో మారి ఒక ప్రైవేట్ ఆర్మీని క్రియేట్ చేసి వైజాగ్ని కాపలా కాస్తుంటాడు. Kalyan Ram అలా అవడంతో Vijayashanti గారు తనని దూరం పెడుతుంది. ఇదిలా ఉండగా Vijayashanti గారు గవర్నమెంట్కి పట్టించిన ఒక మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ Vijayashanti గారిని చంపాలని ప్లాన్ చేస్తుంటాడు. ఇది తెలిసిన Kalyan Ram Vijayashanti గారిని కాపాడుతూ వస్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది, వాళ్ళు కలిసారా లేదా, Kalyan Ram Vijayashanti గారిని ఎలా కాపాడాడు అనేది మూవీలోనే చూడాలి. ఇప్పుడు మూవీలోని పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందాం. పాజిటివ్స్ వచ్చేసి అక్కడక్కడ వర్కౌట్ అయిన mother and son sentiment scenes, fights బాగున్నాయి. లాజిక్ లేకపోయినా మూవీని కొంచెంసేపు చూడడానికి అవి ఒక రీజన్. బీజిఎం బాగుంది. అజనీష్ లోక్నాథ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఇచ్చారు. నెగిటివ్స్ వచ్చేసి అవుట్డేటెడ్ స్టోరీ. ఇదే మూవీ రేస్ గుర్రం మూవీ వచ్చిన టైంలో వచ్చింటే హిట్ అయి ఉండేది. బట్ ఇప్పుడంటే కష్టమనే చెప్పాలి. Mother and son sentiment scenes చాలా ఫోర్స్డ్గా ఇరికించినట్టు అనిపించింది. అసలు న్యాచురల్గా అనిపించదు. యాక్టర్స్ యాక్టింగ్ కూడా ఆర్టిఫిషియల్ అనిపిస్తుంది. స్టోరీ కూడా చాలా ఈజీగా ప్రెడిక్ట్ చేసేయచ్చు. క్లైమాక్స్ గురించి టీం ఒక రేంజ్లో ఎలివేషన్స్ ఇచ్చారు. బట్ చాలా కమర్షియల్ మూవీస్లో ఉండేలానే ఉంది. కాకపోతే లాజిక్స్ని చంపేసి ఇంకొంచెం ఎక్స్టెండ్కి వెళ్ళారు అంతే. Kalyan Ram గారు మంచి పొటెన్షియల్ ఉన్న యాక్టర్. కొంచెం అది రైట్ వేలో యూజ్ చేసుకుంటే మంచిదని నా ఫీలింగ్. ఇలాంటి అవుట్డేటెడ్ స్క్రిప్ట్స్ కాకుండా బింబిసారా, 118 లాంటి కంటెంట్ ఉన్న స్టోరీ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. ఇదంతా కాదు మూవీ చూడొచ్చా లేదా అంటే కమర్షియల్ మూవీస్ అంటే ఇష్టం, యాక్షన్ సీన్స్ చూస్తామంటే ఒకసారి చూసేయండి, లేదంటే స్కిప్ చేయండి. ఇది వచ్చేసి ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.